భగవంతుడు మనతోనే ఉన్నాడు. ఒక చిన్న కథానిక. ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడిని తల్లిదండ్రులు వేసవి విరామం కోసం అతని అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్లేవారు. మళ్ళీ 2 వారాల తర్వాత అదే రైలులో ఇంటికి తిరిగి వచ్చేవారు. అయితే ఒకరోజు అబ్బాయి తన తల్లిదండ్రులతో ఇలా చెప్తున్నాడు, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను. ఈ సంవత్సరం ఒంటరిగా అమ్మమ్మ ఇంటికి వెళ్తాను. కొంచెం ఆలోచన తర్వాత తల్లిదండ్రులు అంగీకరించారు. తర్వాత రోజు వారు రైల్వే స్టేషన్కి వెళ్ళారు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ప్లాట్ఫామ్ మీద ఉండి కిటికీ ద్వారా అతనికి, అంటే వాళ్ళ అబ్బాయికి వీడ్కోలు చెప్తూ పదే పదే జాగ్రత్తలు చెప్తున్నారు. తెలుసు, నాకు తెలుసు, మీరు ఇప్పటికీ నాకు చాలాసార్లు చెప్పారు అన్నాడు బాలుడు కొంచెం అసహనంతో. రైలు బయలుదేరబోతోంది. ఇంతలో తండ్రి అతని జేబులో ఏదో పెడుతూ గుసగుసలుగా, బాబూ, నీకు అకస్మాత్తుగా ఒంటరిగా లేదా భయం అనిపిస్తే ఇది చూడు అని తన జేబులో ఒక కాగితాన్ని పెట్టాడు. ట్రైన్ బయలుదేరింది. ఇప్పుడు బాలుడు ఒంటరిగా ఉన్నాడు. రైల్లో కూర్చున్నాడు. తల్లిదండ్రులు లేకుండా మొదటిసారి ప్రయాణం. అతను కిటికీ గుండా వెళ్లే దృశ్యాన్ని చూస్తున్నాడు. అతని చుట్టూ అపరిచితులు హల్చల్ చేస్తున్నారు, శబ్దం చేస్తున్నారు. కొంతమంది కంపార్ట్మెంట్లోకి ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. అటు ఇటు చూస్తున్నాడు. అన్నీ కొత్త మొహాలే, తెలిసిన మొహం ఒక్కటీ లేదు. అతను ఒంటరిగా ఉన్నాడు అనే భావన అతనికి వచ్చింది. ఒక వ్యక్తి విచారకరమైన మొహంతో తననే చూస్తున్నాడు. అది కుర్రాడికి మరింత అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా భయం వేసింది. రైలు వేగానికి కుదుపులకి కడుపు నొప్పి మొదలైంది ఆ బాలుడికి. మరియు రైలు వేగంతో సరిపోలడానికి ప్రయత్నిస్తున్నట్లుగా గుండె కొంచెం వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. సీట్లో మూలకు ముడుచుకుని కూర్చున్నాడు. ఒక్కసారిగా అతని కళ్ళల్లో నీళ్లు. ఆ సమయంలో అతనికి తండ్రి తన జేబులో ఏదో ఉంచినట్లు గుర్తు వచ్చింది. వణుకుతున్న చేతితో అతను జేబులోంచి ఒక కాగితాన్ని తీశాడు. అందులో ఇలా ఉంది: భయపడవద్దు, నేను నెక్స్ట్ కంపార్ట్మెంట్లో ఉన్నాను అని. ఒక్కసారిగా కొండంత ఆత్మవిశ్వాసం మరియు ధైర్యంతో మొహం మెరిసిపోయింది ఆ బాలుడికి. గుండెల నిండా ధైర్యం, చిరునవ్వుతో తల పైకెత్తుకుని కూర్చున్నాడు. గుండె వేగం తగ్గింది. కడుపు నొప్పి ఛాయలు లేవు. అపరిచితుల మధ్యలో చాలా సౌకర్యంగా ఉంది ఇప్పుడు ఆ బాలుడికి. దీని ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటి?
అందరి జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి. దేవుడు ఈ లోకంలో మనలను పంపినప్పుడు మనందరి జేబులో కూడా ఒక నోటు ఉంచుతాడు, నేను మీతో ప్రయాణిస్తున్నాను అని. కాబట్టి భయపడవద్దు, నిరాశ చెందకండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ అనిశ్చిత సమయాల్లో ఎవరో ఒకరు నీ కోసం మరొక కంపార్ట్మెంట్లో, అలాగే వేరెవరో నీ సహాయం కోసం వేరే కంపార్ట్మెంట్లో ఉండవచ్చు. భగవంతుని విశ్వసించండి, ఆయనపై నమ్మకం ఉంచండి. మన ప్రయాణమంతటా మన దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. దయచేసి ప్రతిరోజు అందరి కోసం ప్రార్థించండి.
భగవంతుడు మనతోనే ఉంటాడు.